Brihan Mumbai municipal corporation ఇది ఇప్పుడు ఒక వార్తల్లోకి ఎక్కింది. ఎందుకు అంటే మున్సిపల్ కార్పొరేషన్ దేశంలోనే అత్యంత ధనికమైన ఈ మున్సిపల్ కార్పొరేషన్కి జరిగిన ఎన్నికల్లో bjp కూటమి విజయం సాధించింది. sivasena అంటే thakray వర్గానికి పరాభవం ఎదురైంది. 25 సంవత్సరాల తరువాత పూర్తి స్థాయిలో bjp ఆ పీఠాన్ని, ముంబై కార్పొరేషన్ పీఠాన్ని అయితే కైవసం చేసుకుంటుంది. ఇక్కడ దానికి అసలు ప్రత్యేకత ఏంటి అంటే, ఇది మొత్తం కూడా ముంబై మున్సిపల్ కార్పొరేషన్ అనేది దేశంలోనే అతిపెద్ద కార్పొరేషను. బడ్జెట్ ప్రతి ఏటా 75,000 కోట్ల రూపాయల బడ్జెట్తో ఉన్న ఈ కార్పొరేషను దేశంలోనే అత్యంత ధనికమైన కార్పొరేషన్ ఉంది. అది ఇంతకాలం కూడా sivasena చేతిలో నడుస్తుంది. అయితే ఈ తాజాగా జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో మహారాష్ట్రలో bjp కూటమి అధికారంలోకి రావటం, అంటే షిండే అంటే bjp sivasena షిండే వర్గం కలిసి పోటీ చేసి అధికారంలో రావటం, ఇవన్నీ పరిణామాల నేపథ్యంలో ఈ కార్పొరేషన్ ఎన్నికల ముందు sivasena ఒక బృహత్తరమైన ఒక నిర్ణయం తీసుకుంది. అంటే ఇక్కడ ఉద్ధవ్ thakray, raj Thackeray ఈ రెండు వర్గాలు కూడా సోదరులంతా ఒక్కటయ్యి దీంట్లో పోటీ చేయటం జరిగింది. అయినా కూడా ఈ థాకరేలకి అక్కడి ప్రజలు మొత్తం కూడా చేదు అనుభవమే మిగిల్చారని చెప్పచ్చు. ఇది మొత్తం కూడా ఒక రకంగా మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక తీవ్రమైన చర్చకి దారితీసింది. ఎందుకంటే ఇప్పటిదాకా ముంబై కార్పొరేషన్ అనేది sivasena చేతుల్లోనే ఉంది. 25 సంవత్సరాలుగా అది మొత్తం కూడా sivasena thakray వర్గం చేతుల్లోనే ఉంది. అయితే అక్కడ మరాఠీలని అణిచివేస్తున్నారు అనే దీని మీద ఒక మరాఠాలకి మొత్తం కూడా మేము అండగా ఉన్నాము అనే ఒక రకమైన ఒక భావోద్వేగాల్ని రెచ్చగొడుతూ sivasena ఇంత మటుకు కూడా అక్కడ రాణిస్తూ వచ్చింది. అయితే దీన్ని కైవసం చేసుకోవటానికి ఇంతకుముందు ఎవరు ప్రయత్నం చేసినా, bjp, Congress వీళ్ళు ఎవరు ప్రయత్నం చేసినా కూడా అది సాధ్యపడలేదు. ఇప్పుడు తాజాగా bjp అగ్రనేతల వ్యూహాలు ఫలించాయి. దాంట్లో షిండే వర్గంతో కలిసి, ఇక్కడ షిండే వర్గంతో కలిసి bjp ఆడిన రాజకీయంలో ఈ thakray సోదరులు ఏకమైనా సరే ప్రజలు ఈ బీజేపీకే ఓటేయటం జరిగింది. మొత్తం 227 వార్డులున్న కార్పొరేషన్లో మొత్తం 115కు పైగా వార్డులని bjp కూటమి కైవసం చేసుకుంది. దాంట్లో 80కి పైగా స్థానాలని bjp సొంతంగా గెలుచుకుంది. అయితే దాంతో పాటుగా మొత్తం మహారాష్ట్రలో మిగిలిన కార్పొరేషన్లకు జరిగిన ఎన్నికల్లో కూడా మొత్తం మెజార్టీ కార్పొరేషన్ని bjp కూటమే గెలుచుకోవటం అయితే మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామంగా చెప్పొచ్చు. దీంతో ఇక రాజకీయం ఎట్టమవుతుంది అంటే, ఇంకోవైపు పూణేలో ఇక్కడ ఎన్సిపి అంటే శరద్ పవార్ వర్గము, తరువాత అజిత్ పవార్ వర్గం రెండు కూడా కలిసి ఏకమై పోటీ చేసిన అయినా కూడా bjp కూటమి అక్కడ గెలవటం జరిగింది. అయితే ఇక్కడ Mumbai లో sivasena అంటే thakray సోదరులు కలవటం, తరువాత పూణేలో ఈ పవార్, అజిత్ పవారు, శరద్ పవారు ఇద్దరు కూడా కలిసి పోటీ చేయటం, ఇవంతా కూడా కీలక మార్పులు రాజకీయాల్లో చోటు చేసుకున్నా సరే bjp తన సత్తా చాటుకోవటం అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. ఇదే ఇప్పటిదాకా అంటే ఈ ప్రత్యేకంగా మొత్తం కూడా దేశవ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్లో మొత్తం అదే అత్యధిక ధనిక కార్పొరేషన్ కాబట్టి, తరువాత అత్యధిక జనాభా ఉన్న కార్పొరేషను. దీంతో ఈ మొత్తం ముంబై కార్పొరేషన్ ఎన్నికలైతే ఇప్పుడు హైలైట్గా మారాయి, bjpకి అనుకూలంగా మారాయి.